బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి మూడు టాస్క్లు అయితే కంప్లీట్ అయిపోయేవి. ఇంకా పట్టుకోర పగిలిపోకుండా అంటూ ఇచ్చిన ఈ టాస్క్లో అయితే కిరాక్ సీత టీం విజేతలుగా నిలిచేశారు. అయితే ఇక వాళ్ళు నిలవడంతో నిఖిల్ టీంకి ఛాన్స్ ఇచ్చారు, మీ టీంలో ఒకరిని పీకేయండి అంటూ. ఇక ఆ ఛాన్స్ దొరికినప్పుడు మణికంఠని అయితే తీసేయడానికి డిసైడ్ అయ్యారు. అయితే ఇక్కడ మణికంఠని కాకుండా యశ్వినిని తీసేస్తే బాగుండు కదా అంటూ సోనియా అయితే అప్పుడే నిఖిల్కి గైడెన్స్ ఇవ్వడం మొదలుపెట్టేసింది. కానీ తను మన టీంని నమ్ముకొని వచ్చింది, ఇప్పుడు ఎలా తీసేస్తాం అంటూ అనుకుంటూనే యశ్వినిని తీసేయడం కూడా రైటే అంటూ అనుకుంటూ ఉంటారు. అది మాత్రమే కాదు, ఫుడ్ టాస్క్లో సైతం ఫుడ్ టాస్క్ కోసం నేను వెళ్తాను అంటూ సోనియా అనేసరికి ఇక మిగతా హౌస్మేట్స్ డెసిజన్ తీసుకోకుండానే సోనియాని పంపించడం జరిగింది. ఇలా విష్ణుప్రియ చెప్పిన మాటలే నిఖిల్ అయితే చేస్తూ కనిపిస్తున్నాడు. నిఖిల్ టీంలోకి వెళ్తే మాకు ప్రయారిటీ ఉండదు, మా ఆటకి గుర్తింపు ఉండదు అంటూ కిరాక్ సీత టీంలోకి వెళ్ళినట్లే నిఖిల్ అయితే ఇక్కడ అదే పనిని చేస్తూ సోనియాకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ కనిపించారు. ఇక బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో రెండు టాస్క్లో రెండు టీమ్స్ కూడా ఓడిపోవడం జరిగింది. అయితే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ ఇప్పుడైనా రావచ్చు, లేదంటే ప్రోమోలో అయినా వదిలి, లేదంటే వీకెండ్లో అయినా వచ్చే ఛాన్స్ అయితే ఉంది ప్రస్తుతం.